Hi friends, welcome to Aishwarya collections. ఇక్కడైతే ఇది పేపర్ షిప్ అనమాట. టీ షర్ట్స్ టైప్కి వాటికి నెక్ వెల్వెట్ క్లాత్ వచ్చింది. అయితే అది కదిలిపోకుండా ఉండడం కోసం నెక్కి టీ షర్ట్కి ఇలాగా వెల్ బక్రం అయితే వేస్తున్నాను. అది ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా పేపర్ షిప్ని అయితే మనకి కావాల్సినంత నెక్ మార్జిన్ అయితే కట్ చేసి ఇలాగా టూ లైన్స్ వేసుకున్నాం కదా. ఇది క్లాత్కి ఐరన్ చేసుకోవచ్చు, ఇలా కదలకుండా స్టిచ్చింగ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఇట్లా నేను లైట్గా ఒక పావు ఇంచు మార్జిన్తో స్టిచ్ అయితే మనం నెక్ షేప్ అనేది రౌండ్ పేపర్ మార్కింగ్ పేపర్ మీద మార్కింగ్ చేసుకొని దాన్ని పేపర్ షేప్ మీద వేసుకొని మార్క్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పేపర్ షీట్ని ఇట్లాగా కవర్ చేసేస్తున్నాను అనమాట. గోరెంచ్ అంటాం కదా, ఉంటుంది ఇంకా ఇట్లాగా ఫోల్డింగ్ వేసుకొని ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇది మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం కట్ చేసుకున్న ప్యాటర్న్ మీద ప్లేస్ చేసుకొని కుట్టుకోవాలి. అది ఎలా కుట్టాలో చూపిస్తా. ఇప్పుడు నేను సెంటర్ ఫోల్డింగ్ తెలియటం కోసం దీనికి నెక్ అయితే కట్ రాలేదు కదా, ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాను. దీన్ని ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్ అని చెప్పి నేను మార్క్ చేసుకున్నాను, చూసారు కదా. ఇలాగా దీని ముందు ఇలా కదలకుండా దీన్ని కూడా ఈ స్టిచ్ని కలిసేలాగా స్టిచ్ వేసేసాను. ఇలా వేసుకున్న తర్వాత జరిగిపోకుండా మనం జాగ్రత్తగా పట్టుకొని స్టిచ్ అనేది మనం మార్క్ చేసుకున్న లైన్ మీద వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకోవాలి. జస్ట్ మార్జిన్ ఉంచుకొని కొంచెం చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చి ఇప్పుడు దీన్ని ఉల్టా తిప్పేసుకుని పైన స్టిచ్ వేసేసుకుంటే మనకి ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇది వెల్వెట్ కాబట్టి స్టిచ్చింగ్ అనేది కనిపించకుండా నెక్ అనేది సాగిపోకుండా ఇలా అయితే ప్రిపేర్ చేసి పిల్లలకి వేసుకోవచ్చు మనం. దీనికి లైనింగ్ రాదు కాబట్టి ఇలాంటివి కుట్టేటప్పుడు ఇలాగా పట్టేస్తూ ఉంటే జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇప్పుడు నెక్ షేప్ అనేది మనకి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా ఇలాగా. ఇది ఇప్పుడు ఈ ప్యాంట్కి అయితే ఎలాస్టిక్ ఎక్కించడం చూపిస్తున్నాను. ఇది మనం వేస్ట్ బ్యాండ్కి ఎంత లెంత్ కావాలో ఎంత కావాలో చూసుకుని దానికంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తక్కువ తీసుకోవాలి. ఎలాస్టిక్ థర్టీ టూ ఉంటే ట్వంటీ నైన్ అండ్ హాఫ్, అలాగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తక్కువ తీసుకుని ఇక్కడ ఓపెన్ పెట్టాను. ఈ ఓపెన్లోంచి ఇలా ఎక్కిచ్చేస్తున్నాను. అండ్ ఈ ఎలాస్టిక్ రెండో ఎడ్జ్ ఉంది కదా, ఇది మనం నీడిల్ కింద పెట్టుకుంటే నీడిల్ కింద పెట్టుకొని ఇది ఉల్టా తిరగకుండా ఇలా తిరగబడుతుంది కదా, మెలిక పడకుండా ఉండటం కోసం ఇలా అయితే పిన్ని సహాయంతో జాగ్రత్తగా ఎక్కించుకోవాలి.
ఇలాగా మూవ్ చేసుకుంటూ జరుపుకుంటూ ఎలాస్టిక్ మొత్తం ప్యాంట్లోకి ఇలాగా ఇది ఎక్కించుకున్న తర్వాత ఎలాస్టిక్ మీద ఒక స్టిచ్ కూడా వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. కావాలి అంటే స్టిచ్ వేయచ్చు. ఇలా ఇప్పుడు ఎక్కడుందో చూసుకొని ఎడ్జ్ మనకి ఇదంతా కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని ఇలా వచ్చింది కదా, మొత్తం కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు రెండు ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి ఒక పావించు కంటే ఎక్కువ పెట్టుకొని రఫ్ తీసినట్టుగా స్టిచ్ వేయాలి. ఇప్పుడు థ్రెడ్స్ ఎప్పటికప్పుడు నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి కావాల్సిన లూజు నడుము దగ్గర ఇలా ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు దీని మీద కావాలంటే స్టిచ్ కూడా వేసుకోవచ్చు. స్టిచ్ వేసి చూపిస్తాను. ఇక్కడ క్లోజ్ చేసేసుకుందాం ముందు. ఇలా ఎప్పటికప్పుడు థ్రెడ్స్ ఫినిషింగ్ చేస్తేనే, కట్ చేస్తేనే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. స్టిచ్ వేయాలి. ఇప్పుడు స్టిచ్ వేస్తున్నాను ఎలాస్టిక్ మీద. ఇలాగ స్టిచ్ అనేది
ఇలా లాగితే కుచ్చు వస్తుంది అక్క.
ఎలాస్టిక్ సాగుద్ది కదా,
అంటే ఆ ఎలాస్టిక్తో క్లాత్ కూడా సాగిద్ది కాబట్టి కుచ్చు వస్తుందా?
కూర్చోస్తుంది.
మొత్తం తీయద్దు, జస్ట్ ఇక్కడ వరకు ఇలాగ ప్యాంట్కి ఎలాస్టిక్ అయితే వేసుకుని కంప్లీట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఫ్లవర్స్ తయారు చేస్తున్నాం మనం. ఇక్కడ షో ఫ్లవర్ అనమాట, క్లాత్ తోటి ఫ్లవర్స్ చేస్తున్నాము. ఇక్కడ నేను ఇక్కడ నెక్ కట్ చేసిన దగ్గర వేస్ట్ పీసు వేస్ట్ చేయకుండా ఇట్లా ఫ్లవర్స్ తయారు చేయడానికి త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇలా ఒక స్టిక్ తీసుకున్నాను, రౌండ్గా ఉండాలి ఇది. దీన్ని ఇలా ఒక కార్నర్ నుంచి ఇలా పెట్టుకుంటూ ఇలాగా ఫోల్డ్ చేస్తు రోల్ చేస్తున్నాను. ఇలాగా ఈ కార్నర్ ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ దాటి యువతలకు వచ్చిన తర్వాత మనం ఈ స్టిక్ని రిమూవ్ చేసుకోవాలి. నిదానంగా బయటికి లాగాలి. లాగిన తర్వాత మనం ఈ ఎడ్జెస్ అనేవి జస్ట్ ఇలాగా దగ్గరకు పెట్టుకుంటూ ఇప్పుడు ఇలా తా ఇలా పెట్టుకున్నాక మనం ఎడ్జెస్ అన్నీ ఇలా టై చేసేసుకోవాలి నీట్గా. ఇలా ఒక నాట్ కూడా వేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా నేను రెడ్ కలర్లో ఒక సిక్స్ పెటల్స్, గోల్డ్ కలర్లో ఒక సిక్స్ పెటల్స్ అయితే తయారు చేస్తున్నాను. ఓవరాల్గా ఫ్లవర్ తయారైన తర్వాత ఇక్కడ తయారు చేసి పెడతాం మనం. ఇప్పుడు ఆల్రెడీ టూ తయారైనాయి కదా, ఇలాగా షో ఫ్లవర్ ఇలా వస్తుంది, ఇట్లా రౌండ్గా వస్తుంది. ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత పిక్ యాడ్ చేస్తాను. ఓవరాల్గా ఈ బ్లౌజు కంప్లీట్ అయిన తర్వాత పిక్ అయితే ఇలా వచ్చింది కదా. ఇలా మనం బార్డర్స్లో ఉన్న క్లాత్లు వేస్ట్ చేసుకోకుండా నెక్కి ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ అలాంటివి తయారు చేసుకుంటే పట్టు శారీస్ మీదకి ప్యాటర్న్ బ్లౌజెస్ చాలా బ్యూటిఫుల్గా రెడీ అవుతాయి. ఇలాంటి మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం ఛానల్ చూస్తూనే ఉండండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసినట్లయితే ఇలాంటి వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్లో ఆన్లో పెట్టుకుంటే మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీరు చూడొచ్చు. వీడియోని చూసి తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.